తిరుమల తిరుపతి చరిత్రలో ఎప్పుడు కూడా జరగనటువంటి ఘటన. దీనికి పూర్తిగా ప్రభుత్వం బాధ్యత పడాలి. ఆ కుటుంబాలకి ఎక్స్గ్రేషియా కోటి రూపాయలు ఇవ్వాలి. దీనికి ఇన్వాల్వ్ అయినటువంటి, ఈ నిర్లక్ష్యానికి కారకులైనటువంటి అధికారుల్ని, అది జేఈఓ దగ్గర నుంచి, కలెక్టర్ దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర నుంచి సంబంధించినటువంటి అధికారుల వరకు అందరినీ సస్పెండ్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర ప్రజలు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇటువంటి ఘటన జరగకుండా, పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నప్పటికీ వారంతా బుర్ర దాని మీద పెడతారన్నటువంటి ఆలోచన ప్రజలకి లేదు, అంత నమ్మకం ప్రజలకి లేదు. ఇప్పటికన్నా గతంలో సుబ్బారెడ్డి గారినో, లేకపోతే కరుణాకర్ రెడ్డి గారినో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో మతం ముద్ర వేసి ఆయన్ని ఏదో ఆ గతంలో లాగా తప్పు పట్టాలనేటువంటి ప్రయత్నం చేసేటువంటి పనులు మానుకుంటే మంచిది అనేటువంటిది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, మరి చనిపోయినటువంటి కుటుంబాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తా ఉంది. వారి కుటుంబాలందరినీ కూడా పరామర్శిస్తాం, వారికి ధైర్యాన్ని కల్పించేటువంటి బాధ్యత ఆ ప్రయత్నం చేస్తాం. ఏదైనప్పటికీ ఆ కుటుంబాలకి ఆ ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ వారికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటా ఉన్నాం. Thank you.
Sir, ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర.